మహాగణాధిపతయే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. ఈరోజు మనం కుజదోషం గురించి తెలుసుకుందాం. చాలామందిలో కుజదోషము అంటే భయపడేవాళ్ళు ఉన్నారు. అసలు కుజదోషము అనేటప్పటికీ కేవలం వివాహం మీదే ఎక్కువ ప్రభావం చూపెడుతుంది అనే ఒక అపోహ కూడా, అంటే వివాహము కాలేదు అంటే కుజదోషం ఉంది, లేదా వివాహం ఆలస్యమైంది అంటే కుజదోషం ఉంటుంది, ఇలా ఒక రకమైన నానుడిలో ఉంది. అసలు నిజంగా కుజదోషం అనేది అందరికీ వర్తిస్తుందా? అన్ని లగ్నాల వాళ్ళకి ఉంటుందా? అసలు కుజదోషాన్ని ఎలా చూసుకోవాలి ఏమిటి అనుకున్నప్పుడు మనకి కుజదోషము అన్నప్పుడు మనకి దాంట్లోనే కనపడుతుంది కుజుడు. మనకి దీనే మంగళుడు అని కూడా మనం చెప్తూ ఉంటాం. అయితే కుజదోషాన్ని లగ్నాత్తు అంటే ఒక వ్యక్తి జాతకంలో ఆ వ్యక్తి పుట్టిన సమయానికి ఏ లగ్నం అయితే ఉందో ఆ లగ్నం నుండి 2, 4, అలాగే 7, 8, 12 స్థానాల్లో కానీ కుజుడు ఉంటే కుజదోషంగా పరిగణించాలి ఇది. అలాగే ఈ 2, 4, 7, 8, 12 స్థానాల్లో కూడా ఎక్కువగా పురుషులకి స్త్రీలకి కూడా ఎక్కువ ప్రభావం ఉండే స్థానాలుగా కూడా చెప్పడం అనేది ఉంటుంది. అయితే పురుషులకి కానీ చూసుకున్నప్పుడు 2, 7, 8 స్థానాలు గాను, అలాగే స్త్రీలకు కూడా 4, 8 స్థానాల్లో ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తుంది అని చెప్తోంది. అసలు ఈ 2, 4, 7, 8, 12 స్థానాలు ఏమిటని చూసుకున్నప్పుడు మనం 2 ద్వితీయ స్థానంగాను, కుటుంబ స్థానంగాను, వాక్ స్థానంగాను, అలాగే ధనానికి సంబంధించిన స్థానంగాను చెప్తాం. కాబట్టి ఒక కుటుంబ స్థానంలో కానీ ఈ యొక్క కుజ దోషం ఉంటే అక్కడ మనకి కాస్త అంటే మనం ఇంకో కుటుంబంలోకి వెళతాం కదా, వెళ్ళం కూడా ఒక కుటుంబాన్ని ఏర్పరచుకోవాలి. కాబట్టి ఇలాంటిది ఉన్నప్పుడు కాస్త వివాహంలో ఆలస్యం అవుతుంది, లేదా కుటుంబ పరంగా ఇబ్బందులు ఉంటాయి, ఇలా చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు కాస్త వివాదాలు అయ్యే సూచనలు ఉంటాయి కాబట్టి మాట్లాడే విషయాల్లో కాస్త చూడండి, కొంతమంది చాలా దురుసుతనంగాను, పొగరమోత్తనంగాను, లేకపోతే ఏదో ఒక మాట అనగానే వెనకాల వెంటనే మాట అనేయాలి, అలా మాటకి మాట సమాధానం చెప్పడం ఇలాంటివి కూడా మనకి కనబడుతూ ఉంటాయి. అందుకనే ద్వితీయ స్థానంలో కానీ కుజుడు ఉంటే వాళ్ళతో నెగ్గాలంటే చాలా కష్టం, మాట్లాడలేం వాళ్ళతో, అంటే వాక్చాతుర్యాన్ని బాగా ప్రదర్శించడం అనేది జరుగుతుంది. అలాగే చతుర్థ స్థానంలో ఉన్నప్పుడు గృహ సౌఖ్య స్థానంలో కూడా కుజుడు ఉంటే ఈ యొక్క దోషము అనేది వర్తించబడుతుంది. అంటే మనం అది వాహనము ఇలాంటివి కూడా చెప్తూ ఉంటాము, కానీ ఇక్కడ గృహం సౌఖ్యంగా మనం చూసుకుంటాం కాబట్టి చతుర్థ స్థానంలో కుజుడు ఉంటే అది ఒకటి. అలాగే సప్తమ స్థానం అంటే ఎక్కడ మనకి వైవాహిక జీవితంలో అంటే భాగస్వామిలో కళత్ర స్థానంలో ఈ సప్తమ ఈ యొక్క కుజుడు ఉన్నా కూడా దాన్ని మనం కుజదోషంగా పరిగణిస్తాం. అలాగే అష్టమ స్థానం మగవాడికి అయితే మన ఆయుస్థానంగాను, ఆడవాళ్ళకి మాంగళ్య స్థానంగాను చెప్తాం. అలాంటి మాంగళ్య స్థానంలో కానీ కుజుడు ఉంటే అది కూడా స్త్రీలకు దోషంగా చెప్పడం అనేది జరుగుతుంది. ఇంకా వ్యయ స్థానంలో అంటే 12వ స్థానంలో కూడా కుజుడు ఉన్నా కూడా ఇది కుజదోషంగా వర్తించబడుతుంది. ఎందుకంటే 12 కూడా మనకి హాస్పిటలైజేషను, అనారోగ్యము, ఖర్చులు ఇవన్నీ కూడా చెప్తూ ఉంటుంది. అలాగే మనకి తర్వాత వచ్చే జన్మ ఇవన్నీ కూడా మనకి ఈ యొక్క 12వ స్థానం చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి అలాంటి దాంట్లో కుజుడున్నా కూడా దోషంగా పరిగణించబడుతుంది. మామూలుగా కుజదోషాన్ని ఓన్లీ లగ్నాత్తే కాకుండా కొంతమంది ఏం చేస్తారంటే చంద్రాత్తు శుక్రాత్తు అంటే చంద్రుడి నుంచి శుక్రుడి నుంచి కూడా ఈ యొక్క కుజదోషాన్ని చూడడం అనేది జరుగుతుంది. అయితే ఎక్కువగా లగ్న ఆధారంగా మనం ఈ కుజదోషాన్ని చెప్పుకుంటాం. అయితే ఇక్కడ మళ్ళీ ఈ కుజదోషం వర్తించని లగ్నాలు కొన్ని ఉన్నాయి. అవి ఏమిటి అంటే సింహ లగ్నం వారికి మాత్రం ఈ యొక్క దోషము వర్తించబడదు. అలాంటి సహజంగా ఏం చెప్తామంటే రవిచంద్ర రాసులు లగ్నాలు ఏవైతే ఉన్నాయో వాటిల్లోకి మనకి ఈ కుజదోషం అనేది వర్తించబడదు అని మనకి ఇక్కడ చెప్పుకుంటాం. కాబట్టి అలాంటి చంద్ర రాశుల్లో కుజదోషం వర్తించదు. అలాగే సింహ రాశిలో ఉన్నా కూడా వర్తించబడదు. అయితే ఇక్కడ మరి ఈ కుజదోషం ఉన్న వాళ్ళకి వివాహం ఆలస్యం అవుతోంది కదా అనుకుంటే మరి ఎలా అంటే కుజదోషం ఉన్న వాళ్ళకి మరియు అలాగే కుజదోషం ఉన్న వాళ్ళు కానీ చేసుకుంటే ఇద్దరికీ సరిపోతుంది. ఎందుకంటే మైనస్ మైనస్ ప్లస్ అవుతుంది కాబట్టి ఇలాంటి అంటే మనకి చూసినప్పుడు కూడా ఒక్కోసారి కుదరదు. అందుకనే చూడండి, కొంతమందిలో మనం జాతకం చూసినప్పుడు అబ్బాయిలో కొద్దిగా కుజదోషం ఎక్కువగా ఉంది, లేదా అమ్మాయిలో అబ్బాయి దానికన్నా తక్కువ ఉంది, ఇలా మనం జాతకం చూసినప్పుడు మనం ఈ పొంతన చూసినప్పుడు చూస్తూ ఉంటాం. ఒక్కోసారి ఇద్దరికి కుజుడు వ్యయంలోనే ఉంటాడు, లేదా ఇద్దరికి సప్తమ స్థానంలోనే ద్వితీయ స్థానంలో, అయితే వాళ్ళకి సప్తమ స్థానంలో ఉంటే వీళ్ళకి వ్యయ స్థానంలో ఉండడము ఏదో రకంగా ఇక్కడ మనకు కనబడుతూ ఉంటుంది. కాబట్టి రెండు జాతకాల్లోనూ కానీ కుజదోషాలు ఉంటే నిరభ్యంతరంగా వాళ్ళిద్దరికీ వివాహం చేయవచ్చు. మిగతా జాతక పొంతనంతా చూసుకుని జరుగుతున్న మహర్దశలు, అంతర్దశలు, పాప సామాన్యాలు ఇవన్నీ చూసుకుని అన్నీ కుదిరితే మాత్రం తప్పకుండా ఇద్దరికీ ఒకే రకమైన దోషం ఉంటే చేయవచ్చు. అలాగే మనకి ఈ శుక్రదోషానికి సంబంధించిన కొన్ని నక్షత్రాలను కూడా చెప్పడం అనేది జరుగుతుంది. అంటే కొన్ని నక్షత్రాలకి వర్తించదు అన్నట్టుగా ఇక్కడ చెప్తారు. అంటే అశ్విని, మృగశిర, పునర్వసు, అలాగే ఆశ్లేష, ఉత్తర, స్వాతి, మనకి పూర్వాషాఢ, ఉత్తరాభాద్ర, రేవతి కొన్ని నక్షత్రాలకి ఈ కుజదోషం వర్తించదు అని చెప్పడం అనేది ఉంటుంది. కానీ కొంత ప్రభావం అంటే ఈ లగ్నాలు కానప్పుడు కానీ ఆ మిగతా లగ్నాలతో ఉన్న స్థానాలప్పుడు కొద్దిగా ఉంటే కనబడుతుంది, కానీ నక్షత్రాల పరంగా చూసుకున్నప్పుడు వీటికి ఉండదు అని చెప్పడం అనేది జరుగుతుంది. అయితే మరి ఈ కుజదోషాన్ని కేవలం వివాహపరంగానే ఆలోచిస్తున్నాం కదా, అయితే మరి అసలు వీటిని వివాహం తొందరగా అవ్వాలంటే మాత్రం కుజుడికి సంబంధించిన ఆరాధన అనేది చేసుకోవాలి. కుజుడికి మనకి ఇదే మనం ఏదైతే అధిష్టాన దేవతగా సుబ్రహ్మణ్య స్వామిని చెప్పడం అనేది జరుగుతుంది. ఎందుకంటే మన కుజుడు మంగళుడు, ఎర్రగా ఉంటాడు. అందుకనే మన సుబ్రహ్మణ్య స్వామి కూడా ఎర్రటి పూలతో పూజ చేయడం అనేది విశేషంగా మనం చెప్తూ ఉంటాం. కాబట్టి ఎక్కువగా సుబ్రహ్మణ్య ఆరాధన అనేది ఎక్కువగా చేస్తూ ఉండాలి. అంటే షష్ఠులు కావచ్చు మనకి, లేకపోతే అంటే మనకు వచ్చే ఈ ప్రతి మాసంలో వచ్చే 2 షష్ఠులు వస్తాయి. షష్ఠుల రోజు సుబ్రహ్మణ్య ఆరాధన చేయడం, అలాగే నాగుల చవితికి సుబ్బారాయుడు షష్ఠి ఇలాంటివి వచ్చినప్పుడు సుబ్రహ్మణ్య ఆరాధన చేయడం, నిత్యం సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని చదువుకోవడం, లేదా ఎర్రటి వస్తువులు ఎవరికైనా ధాన్యం ఇవ్వడం, కందులు నానబెట్టి గోవుకి పెట్టడం, ఇలాంటివి ఏవైనా చేసినా కూడా ఈ సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించి అంటే కుజుడికి సంబంధించిన దోషాలు ఏవైతే ఉంటాయో ఆ దోషాలు తగ్గడం అనేది జరుగుతుంది. అలాగే ఇంకా కాస్త ఎక్కువ ఎవరికైనా ఉంటే వివాహానికి సంబంధించి కానీ దేనికైనా సరే దానికి సంబంధించిన శాంతుల కార్యక్రమాలు చేసుకోవడం ద్వారా కొంత ఆ ఎఫెక్ట్ అనేది ఎక్కువగా తగ్గుతుంది అని చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ కుజదోషం అనేది ఎందుకు వివాహానికి ఎక్కువగా చెప్పుకుంటారు అని కానీ చెప్పినప్పుడు ముఖ్యంగా కుజుడు యవనకారకుడు. ఈయనకి మనకి చెప్పుకున్నప్పుడు చూడండి, మనం వివాహ సమయం ఏం చెప్తాం, 20 నుంచి 40 సంవత్సరాల లోపు ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి మనం ఈ యొక్క వివాహ సమయంగా చెప్తాం మనం. మామూలుగా అయితే ఇది వరకు 18 నుంచి 30 లోపు అనేవారు, ఇప్పుడు పెరిగింది ఉద్యోగాల రీత్యా, వాటి సెటిల్మెంట్ రీత్యా కొన్ని 40 వరకు వచ్చింది. కాబట్టి ఈ 20 నుంచి 40 సంవత్సరాల ఏదైతే వయసు ఉందో ఈ వయసు యొక్క ఈ మధ్య ఉన్న వయసు అంతా కూడా వివాహానికి యోగ్యమైన సమయం. కాబట్టి ఈ సమయంలో వివాహం అవ్వట్లేదు అంటే సహజంగా అందరి నోట్లోంచి వచ్చేది ఏంటంటే కుజదోషం ఉందేమో. కాబట్టి ఈ కుజదోషాన్ని మనము ఏదో జరగలేదు కాబట్టిగా మనకి తెలియకుండా చెప్పకుండా కేవలం జాతక రీత్యా వివాహం ఎందుకు ఆలస్యమవుతోంది అని వ్యక్తిగత జాతకాన్ని కూడా పరిశీలించి అనేది నిర్ణయం అనేది తీసుకోవాలి. కాబట్టి కుజదోషాల యొక్క ఇది ఉంటుంది. దీని నివృత్తిగా మనం సుబ్రహ్మణ్య స్వామి ఆరాధనలు, ఆయనకి ప్రదక్షిణలు, అభిషేకాలు, లేదా ఆయనకి సంబంధించిన ఎక్కడికైనా పుణ్యక్షేత్రాలు వెళ్ళడం, ఇలాంటివన్నీ కూడా విశేషమైన ఫలితాన్ని ఇవ్వడం, తద్వారా వివాహ ఆలస్యం అవుతున్న వాళ్ళకి తొందరగా వివాహం అవ్వడం అనేది జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.